ఎదురింటి ఏడుపులు, బంధువుల దిష్టితో బాధపడేవారు వెంటనే ఇలా చేయండి. నరదిష్టి చాలా భయంకరమైనది. మగపిల్లలకి బాగా దిష్టి తగులుతుంది. మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు కారణం నరదిష్టి కావచ్చు. ఈ ప్రమాదంలో ఈ ప్రపంచంలో మనిషి కన్ను చాలా పవర్ఫుల్. నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయి అని మన పెద్దోళ్ళు ఊరికే అనలేదు. మన చెడు కోరుకునే వారి చూపు మన జీవితం వైపు దుష్ప్రభావం పడేలా చేస్తుంది. దీన్ని నరదిష్టి అంటారు. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదుటి వారి మంది ఏడుపులు, మన బంధువుల చెడు కళ్ళు ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తాయి. ఎవరికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. నరదిష్టి తగలకుండా ఉండాలంటే పాటించవలసిన పరిహారాలు, మన ఇంట్లో లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. అనుకున్న పనులు పూర్తిగా కావు. నరదిష్టి తగిలిన వ్యక్తికి తరచూ పనులు పూర్తి కావు. నరదిష్టి తగిలిన వ్యక్తి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రశాంతంగా ఉండలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనవసరంగా గబారా పడడం, విపరీతమైన కోపంతో అతిగా ఆలోచించడం, డబ్బు సమస్యలతో సతమతమవడం ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తాయి. ఇలా కనిపిస్తే ఖచ్చితంగా మీకు నరదిష్టి తగులుతుందని భావించాలి. మీ ఇల్లంతా చెడు శక్కు శక్తులతో ఉంది అని భావించాలి. మీ ఇంటికి నరదిష్టి ఉంటే ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి. ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది. మీ మీకు మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం లేదా పాలు మరగిపోవడం లేదా పాలు మాడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ ఇంట్లో తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లే. మన ఇంటి ముందుకు వచ్చే దుష్టశక్తులను గుమ్మడికాయ దూరం చేస్తుంది అని మన నమ్మకం. గుమ్మడికాయ మన కుటుంబానికి కాపాడుతుంది కాబట్టి గుమ్మడికాయ తప్పనిసరిగా కట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటి ముందు గుమ్మానికి ఇరువైపులా ఒక నిమ్మకాయను తీసుకొని రెండు ముక్కలుగా కోసి ఒకదానికి పసుపు, మరొకదానికి కుంకుమ అద్దాలి. ఈ పసుపు కుంకుమ అద్దిన వాటిని గుమ్మానికి ఇరువైపులా పెట్టాలి. ఇలా పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇలా ప్రతి శుక్రవారం చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మనకు ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పుని కలుపుకొని స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా నరదిష్టి ఉన్నవారు గనుక ఉంటే మనం స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళుప్పు, పసుపు వేసుకొని స్నానం చేస్తే నరదిష్టి తొలగిపోతుంది. ఎవరికైనా నరదిష్టి తగిలితే అలాంటి వారికి తరచూ తలనొప్పి రావడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్లు అనిపిస్తుంది మరియు నీరసంగా ఉన్నట్లు, వికారంగా కూడా అనిపిస్తుంది. ఇలా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు నరదిష్టి తగిలినట్లే. ముఖ్యంగా మనం మగపిల్లలకి చాలా నరదిష్టి తగులుతుంది. మా ఇంట్లో మగపిల్లలు లేరు, వారికి ఉన్నారు, అలా ఆ విధంగా కూడా దిష్టి తగులుతుంది. మీ పిల్లల చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీల సంగతికి వస్తే వాళ్ళ కాళ్ళకి పసుపు రాసుకోవడం, పాపిట్లో బొట్టు పెట్టుకోవడం చేస్తే మీకు మీ పిల్లలకు ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. చిన్నపిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు మొలతాడు కట్టడం, దీనివలన పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో కుక్కలు ఏడుపులు వినిపిస్తూ ఉంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనే అర్థం. అలా కుక్కలు ఏడుస్తున్నప్పుడు బయటకు వచ్చేసి ఒక రాయిని విసిరితే అవే వెళ్ళిపోతాయి. మీకు ఏదో ఆపద రాబోతుందని అవి ముందే మనకి తెలియజేస్తాయి. అలాగే దిష్టి తీసిన నిమ్మకాయలు రోడ్డు మీద వేస్తారు, అవి తొక్కకుండా జాగ్రత్త పడాలి. కొబ్బరికాయ కూడా తిప్పి పడివేస్తూ ఉంటారు రోడ్ల వైపు, అవి మనమే తొక్కకుండా జాగ్రత్త పడాలి. పూజా గదిలో కుంకుమను ప్రతిరోజు మనం బొట్టుగా పెట్టుకోవడం ఎప్పుడైతే ప్రారంభిస్తామో అప్పటి నుంచి మనపై నరదిష్టి తగ్గిపోతుంది, అంతా మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర రావగానే రాళ్ల ఉప్పును చూడండి. ఉదయం రాళ్ల ఉప్పును చూడడం వల్ల మీకు మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని, మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని నమ్మకం. చాలామంది ఆడవారు చిన్న విషయానికి ఏడుస్తుంటారు. స్త్రీలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందనే అర్థం. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి సోకితే వాళ్ళకి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి, నరదిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న నరదిష్టి పోవాలంటే ఇరవై ఒక్క ఎండుమిర్చి తీసుకొని వాటిని దండలాగా కట్టి మీ ఇంటి ముందు గడప గడపకి పైన వేలాడతీయాలి. ఇలా చేయడం వల్ల దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇలాంటి కొన్ని నియమాలు పాటించడం వల్ల మనపై ఉన్న నరదృష్టిని తగ్గించుకొని జీవి చక్కగా ఉండొచ్చు. అలాగే కొంతమంది కూర్చొని కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేస్తే కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారు ఏదైనా మంగళవారం రోజున ఒక ఎరుపు వస్త్రం తీసుకొని దానిలో రాళ్ల ఉప్పును ఉంచి మూటగా కట్టి వ్యాపార స్థలానికి పై భాగాన వేలాడదీసినట్లయితే వ్యాపార స్థలానికి ఉన్న దిష్టి తొలగిపోతుంది. మీ ఇంట్లో చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసే దేవతలు ఆ ఇంట్లో అడుగు పెడతారు. అలాగే మీ ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే ఆమెకు బయటికి వెళ్ళినప్పుడల్లా వేపాకులు చేతికిచ్చి తీసుకువెళ్ళమనండి. వచ్చేటప్పుడు అవి ఏదైనా చెట్టు మీద పారవేసి రమ్మనండి. ఇలా చేయడం వల్ల గర్భిణీ స్త్రీలు దిష్టి తగలకుండా ఉంటుంది. నిద్ర లేవగానే దుప్పట్లు మడవాలి, లేకుంటే అందులో దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం డబ్బులు దాచినట్లే మన ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచాలట. మన ఇంటికి వచ్చిన అతిథులు కానీ ఎవరైనా మన చీపురుని చూడకూడదట. రోజు ఇంటి యజమాని దిష్టి తీసుకోవాలి. ఇంటి యజమాని దిష్టి తీసుకోవడం వలన అందరికీ మంచి జరుగుతుంది. అమావాస్య రోజున మీ ఇంటికి దిష్టి తీయాలి. ఇలా చేస్తే మీకు అష్టదరిద్రాలు తొలగి మంచి రోజులు వస్తాయి. అలాగే మీరు మీ ఇంట్లో అక్వేరియం కనుక ఉంటే ఇది కూడా నెగిటివ్ ఎనర్జీని కొంత తగ్గిస్తుంది. మీరు ఈ జాగ్రత్తలు పాటించి నియమాలు పాటించినచో మీ మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.